Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా మిషన్ చూపిస్తున్నాను చూడండి. ఇది నా మిషను, పాత మిషన్ అండి. అంటే ఇప్పుడు కొత్త మిషన్ కొన్నానని ఏం కాదు. అయితే ఈ మిషను చాలా ఏళ్ళదండి. చాలా ఏళ్ళు అంటే మ్యాక్సిమం ఫార్టీ ఇయర్స్ ఉండొచ్చు. ఎందుకంటే ఇది మా అమ్మ మిషన్ అండి. మా అమ్మగారు కుట్టేవారు ఈ మిషన్ మీద. తర్వాత నేను మా అమ్మగారు కుట్టిన తర్వాత నేను నేర్చుకుని నేను కుట్టేదాన్ని అండి. తర్వాత నాకు మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా వచ్చేసిన తర్వాత మా అత్తవారింటికి వచ్చేసిన తర్వాత నేను బ్లౌజులు స్టిచ్చింగ్కి బయటకి ఇచ్చేదాన్ని. అయితే నాకైతే సెట్ అయ్యేవి కావండి బ్లౌజులు. దానికోసంగా ఏంటి మిషన్ ఎలాగో ఖాళీగానే ఉంది కదా, మా అమ్మగారు కుట్టేవారు కాదనమాట. తర్వాత ఆవిడకి కొంచెం హెల్త్ బాగోక ఆవిడ కుట్టేవారు కాదు. అయితే నేనే ఎందుకు మిషన్ ఖాళీగా ఉంటుంది కదా తెచ్చేసుకుందాము, నాయి నేనన్నా కుట్టుకోవచ్చు కదా అన్నట్లుగా తీసుకొచ్చుకున్నానండి. తీసుకొచ్చుకున్న తర్వాత నిజం చెప్పాలంటే అండి, ఈ మిషన్ నాకు ఎంతో హెల్ప్ చేసిందండి. ఒక ఫ్రెండ్ లాగా, నిజంగా ఒక తల్లిలాగే హెల్ప్ చేసిందండి చెప్పాలంటే. చాలా మిషన్ కంపెనీ ఏంటో తెలుసా? మెరిట్ అండి. మీరు వినే ఉంటారు, ఎప్పుడుదో పాత కంపెనీ అది, మీకు తెలిసిందో లేదో తెలియదు కానీ మెరిట్ అనమాట. అయితే ఇది కూడా మా అమ్మగారికి క్యాంప్లో ఇచ్చారనమాట. మా నాన్నగారు పోలీస్ చేసేవారండి. అయితే అక్కడ కాకి డ్రెస్సులు అవి కుట్టడం కోసం క్యాంపస్లోనే లేడీస్ని గ్యాదర్ చేసి వాళ్ళకు మిషన్ ఇచ్చి వాళ్ళు వాళ్ళతోటి స్టిచ్చింగ్ చేయించేవారు అనమాట. అలాగా మా అమ్మగారు చేశారు. అయితే స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మా అమ్మగారికి కొత్త మిషన్ ఇచ్చేసారు. ఆ మిషన్ తను తెచ్చుకున్నారు. తర్వాత నేను కూడా దాని మీదే కుట్టేదాన్ని. సరే, నాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత తెచ్చుకుని నావి మాత్రమే కుట్టుకుందామనేసి కుట్టుకున్నానండి. అలాగా మా పక్క వాళ్ళు ఇవ్వడం, మావి కూడా కొంచెం కుట్టండి చెయ్యండి అని మామూలుగా అలా ఇస్తుండేవారు. ఖాళీగా ఉన్నప్పుడు కుట్టించేదాన్ని. అయితే ఎందుకు ఒట్టిగే వాళ్ళకు కుట్టడం, మనం చేతిలో వర్క్ ఉన్నప్పుడు మనం ఎందుకు స్టిచ్చింగ్ పెట్టుకోకూడదు చేయకూడదు అన్న ఆలోచన వచ్చింది. అప్పటి నుంచి ఇంకా కుట్టడం స్టార్ట్ చేశానండి. అలాగా ఇప్పటికీ నలభై సంవత్సరాలు అయ్యిందనే చెప్పాలి. నలభై సంవత్సరాల వరకు కూడా అదే మిషను నేను వాడుతున్నాను. అయితే కొద్ది కాలం క్రితం ఏమైందంటే హెడ్ ప్రాబ్లం వచ్చిందండి. ఎన్నిసార్లు రిపేర్ చేయించి అదే వాడేదాన్ని కానీ మార్చాలని అయితే అనిపించలేదు. తర్వాత మా అమ్మగారు ఎక్స్పైర్డ్ అయిన తర్వాత ఇంకా నాకు అసలు ఇంకా మార్చాలని అనిపించలేదు. కానీ స్టిచ్చింగ్ చాలా ప్రాబ్లం వచ్చేది అనమాట. అప్పుడు ఏం చేస్తానంటే హెడ్ మార్చి బాడీ మాత్రం ఉంచేసానండి. మీరు ఫస్ట్లో చూసారు కదా బాడీ ఏ కలర్లో ఉందో. అయితే వుడ్ కలరే ఉండేది. అది ప్లేవుడ్ గట్టా పోవడం, క్లాత్ పీకేసినట్టు అయిపోతుంటే ఏం చేశానంటే వుడ్ కలరే స్టిక్కరు కొని వేసాను అనమాట. వేస్తే నీట్గానే ఉంది, బాగానే ఉంది. అయితే ఈ మధ్య యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేశాను కదా, ఏ వీడియో తీసినా వీడియో అనేది డల్నెస్ వస్తుందండి, పెద్ద బ్రైట్నెస్ రావటం లేదు. ఏంటి సెల్ కూడా కొత్తదే, ఎందుకు క్లారిటీ రావటం లేదని ఆలోచించాను. అప్పుడు బ్యాక్గ్రౌండ్ దెబ్బేస్తుంది అనేసి ఐడియా వచ్చింది. సరే ఎందుకు ఇది మార్చే ఉద్దేశం లేదు కదా అని చెప్పి మీకు చూపించాను కదా ఫస్ట్లో స్టిక్కరు. నేను షాపీలో ఆ స్టిక్కరు పెట్టుకున్నానండి, లైట్ కలర్ వైటు ఆ స్టిక్కర్ వచ్చింది ఈరోజే. అయితే నేను ఇప్పుడు ఆ స్టిక్కరు మిషన్కి చేస్తున్నానండి. నాకైతే ఫస్ట్ వీడియో తీయాలనే ఐడియా లేదు, అందుకే ఒక పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే వేసాను. కానీ మళ్ళీ ఆలోచన వచ్చింది, నాలాగా సెంటిమెంట్ కోసం మిషన్ ఉంచుకున్న వాళ్ళు ఉంటారు కదా, పాతదైపోయినా అది ఈ మధ్య అందరూ యూట్యూబ్ చేస్తున్నారు కదా, క్లారిటీ లేకో లేదా మిషన్ చూపించలేకో చేయి కొంతమంది చేయలేకపోతారు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి, స్టిక్కరింగ్ అయితే ఈ విధంగా నేను ఫ్రంట్ ఎలా అటాచ్ చేస్తాను ఫస్ట్, అలాగే బ్యాక్ సైడ్ కూడా అటాచ్ చేస్తున్నానండి. ఇది మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని నా ఆలోచన. ఇదంతా వేసిన తర్వాత నా మిషన్ అవుట్లుక్ చూపిస్తాను చూడండి, కొత్త మిషన్లా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది నాకే. చాలా మిషన్ అనేది నిజంగా మనకు ఒక ఫ్రెండ్ లాగేనండి, ఒక స్నేహితుల్లాగే. మన మన కష్ట సమయాల్లో మనల్ని ఆదుకునేది ఏదైనా మనకి ఎమోషనల్ టచ్ అవుద్ది. నాకైతే మిషన్ అంటే చాలా ఎమోషనల్గానే టచ్ అయిందండి. కానీ హెడ్ అనేది మార్చేవలసి వచ్చింది, ప్రాబ్లం వచ్చి. కానీ బాడీ మార్చలేదు, అదైనా మా అమ్మగారి గుర్తుగా ఉంచుకోవాలని చెప్పేసి ఉంచాను. సారీ అండి, అమ్మ గుర్తొస్తుంది, దానికోసంగా బాడీ ఉంచేసాను. ఆ బాడీకి ఇప్పుడు కొంచెం బ్రైట్నెస్గా వైట్గా ఉండే స్టిక్కరింగ్ అంటిస్తున్నానండి. మనం ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు, హెడ్ కొత్తదే కాబట్టి బాడీ కూడా మనం ఈ విధంగా తయారు చేసుకున్నామంటే మీ ఇంట్లో కూడా ఇలాంటి ఓల్డ్ మిషన్ ఏదైనా మీకు కూడా కొంచెం అటాచ్ అయ్యేది ఉంటుంది కదా, ఏదో సెంటిమెంట్గా మార్చుకోలేకుండా ఉన్నది ఉంటుంది కదా. నాకైతే మిషన్ కొత్త మిషన్ కొనాలన్న ఐడియా అయితే ఉందండి, ప్లాన్ అయితే ఉంది. కానీ ఇప్పుడు మిషన్ పాతిక వేలు అయిపోయింది కదా, త్వరలో తీసుకుందామని ఐడియా ఉంది. తీసుకున్నా కానీ ఈ మిషన్ అయితే మరి ఎవరికి ఇవ్వలేను, అలాగని పక్కన పెట్టలేను. కాబట్టి దీనికేమో ఇలా అటాచ్ చేశానండి. ఇది ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా యూజ్ అవుద్ది కదా, ఎందుకు అని చెప్పేసి కొత్త మిషన్ అయితే ఇంకా తీసుకోలేదు, తీసుకోవాలనే ఐడియా ఉంది. ఈ విధంగా నేను ఫుల్గా స్టిక్కరింగ్ ఎలా వేసుకుంటున్నానో చూడండి. మీరు కూడా మీకు కూడా ఏమైనా యూజ్ అవుద్దేమో అని పెట్టానండి. ఇదేం పెద్ద విశేషమా అని అనుకోవచ్చు, కానీ సెంటిమెంటల్గా ఆలోచిస్తే అండి ప్రతి ఒక్కటి మనకి ఇంపార్టెంటేనండి. ఏంటంటే ఇప్పుడు ఎన్నో అప్డేట్స్ వచ్చాయి, ఎన్నో కొత్త మిషన్స్ వచ్చాయి, ఈ మిషనే ఏంటి ఇలా చేసుకోవాలా అని అనుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని విడిచిపెట్టలేము కదా, అమ్మ జ్ఞాపకం కాబట్టి ఇది నేను ఇవ్వాలని అనుకోవటం లేదు, ఎవరికి ఇవ్వాలని అనుకోవటం లేదు, అలాగని పక్కన కూడా పెట్టాలని అనుకోవటం లేదు. ఇది యూస్ చేయాలని అనిపిస్తుంది కాబట్టి ఎందుకు ఇలా వదిలేయాలి అని అనిపించింది. That videos తీస్తుంటే డల్నెస్ వస్తుందండి. ఆ డల్నెస్ పోవడం కోసం, బ్రైట్నెస్ కోసం నేను ఇదైతే ఎంచుకున్నాను. మీకు నచ్చిన కలరు మీరు కూడా ఎంచుకుని ఈ విధంగా చేసుకోవచ్చు. మనం ఏది కూడా వృధాగా వేస్ట్ చేయకూడదు కదా, అందుకోసంగా. అయితే ఈ కంపెనీ ఇప్పుడు దొరకటం లేదు కదండి, మెరిట్ కంపెనీ. ఇప్పుడు అన్నీ కొత్త కొత్త కంపెనీలు వచ్చాయి. ఇది నలభై ఏళ్ల క్రితం మిషన్ అంటే మీరే ఆలోచించండి అది ఎంత మంచి కంపెనీయో. అయితే నేను హెడ్ అయితే మాత్రం ఉషా తీసుకున్నానండి. మెరిట్ది అది పోయింది. మళ్ళీ మెరిటే అడిగాను కానీ ఇప్పుడు అవి రావటం లేదు మేడం అనేసి అన్నారు. సరే మనకి యూజ్ అవ్వాలి కదా అని చెప్పి ఉషా తీసుకున్నాను. దానికోసంగా ఈరోజు నేను అసలు వీడియో తీయాలని అనుకోలేదండి, మామూలుగా వేసేసుకుందామని స్టార్ట్ చేసి ఒక పక్క అయితే వేస్తాను. తర్వాత ఐడియా వచ్చిందనమాట, అరే నా అలాగే ఎంతోమంది ఉంటారు కదా, కొంచెం పాత ఈ పక్కన పెట్టేయలేక వాడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏమన్నా యూజ్ అవుద్ది, ఎందుకు వీడియో చేయకూడదు అనిపించింది. ఈరోజైతే ఇది వీడియో చేస్తున్నాను అనమాట. మీరు ఫుల్గా నేను అంటించిన తర్వాత అవుట్లుక్ చూపిస్తాను చూడండి. నా మిషన్ కొత్త మిషన్ లాగా అయ్యింది. ఈ మిషన్ దగ్గర ఉంటే మా అమ్మతో ఉన్నట్లే అనిపిస్తుందండి ఫీలింగ్.
మా అమ్మగారు కూడా చాలా బట్టలు కుట్టారు. ఆవిడ తర్వాత నేను ఎన్ని కుట్టానో చెప్పలేనండి. నాకైతే మ్యారేజ్ త్వరగానే అయిపోయింది. అయిపోయిన ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వరకు అయితే నేను కుట్టలేదండి మ్యారేజ్ అయిన తర్వాత. ఇంకా అక్కడి నుంచి నాకు ఇంకా మిషన్ వర్కే, మిషన్ మీదే నాకంతాని. చాలా కష్ట సమయాల్లో కూడా చాలా బాగా ఆదుకుందండి నన్ను. నిజంగా అమ్ముంటే నాకు ఎంత హెల్ప్ చేసేదో అంత హెల్ప్ చేసిందనే చెప్పాలి. ఏదైనా మనం వర్క్ నేర్చుకున్నామంటే అది వృధాగా పోదండి. వర్క్ మన చేతిలో వర్క్, మనం చదువుకున్న చదువు ఎక్కడికి పోదు, ఎవరు దొంగిలించలేరు. అది చేసుకునే కొలది ఇంప్రూవ్ అవుతుందే తప్ప అది వ్యర్థంగా ఎటు పోదండి. కాబట్టి మనం ఎక్కువ మనం షాపులు పెట్టక్కర్లేదు, బిజినెస్లు చేసేయక్కర్లేదు. మన కుటుంబానికి సామెత చెప్తారు చూడండి, వేడి నీళ్ళకి చన్నీళ్ళు సాయమని. ఆ విధంగా మనం మన ఫ్యామిలీకి తోడ్పడితే చాలండి. మనం చేసుకున్న దానికి ఫ్యామిలీకి మనం ఏ విధంగా సహాయపడితే చాలు అనిపిస్తుంది. మనదంటూ కొంత ఉంటే చాలు అన్నట్లు అనిపిస్తుంది. కొంతని కాదు, చాలా వరకు అనే చెప్తానండి. నేను ఈ మిషన్ మీద చాలా వరకు నా ఫ్యామిలీని నేను రన్ చేసుకోగలిగాను. ఇప్పుడైతే అవి అవసరం లేదు, హెల్త్ కొంచెం ప్రాబ్లం వచ్చింది. అయినా కానీ చేసిన పని కదా, ఖాళీగా ఉండలేక చేసుకుంటున్నాను. అయినా సరే బిజీగానే ఉంటుందండి ఎప్పటికప్పుడు. ఈ మధ్య నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, అందరూ చేస్తున్నారు కదా, అయితే ఎందుకు ఖాళీగా ఏమీ చేయటం లేదు కదా, మనకొచ్చింది ఇంకొంతమంది నేర్చుకుంటారు కదా అన్న విధంగా స్టార్ట్ చేశాను. చాలా వరకు చూస్తున్నారండి వీడియోస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమందికి యూజ్ అవుద్ది కదా, ఇటువంటివి ఉపయోగపడుతుంటాయి కదా. ఈ విధంగా స్టిక్కరింగ్ చేసుకుంటే పాతదైపోయిందన్న ఫీలింగ్ కూడా మనకు రాదు, కొత్త మిషన్ మీద కుట్టినట్లే అనిపిస్తుంది. చాలా బాగుందండి, నాకైతే చాలా యూజ్ అయ్యింది ఈ ఐడియా. అంటే ఫస్ట్ కూడా స్టిక్కర్ వేసాను కదా, అదేవిధంగా స్టిక్కర్ అనేది బ్రైట్గా ఉండేది వేసుకుంటే బాగుంటుందని అనిపించింది. అందుకోసంగా ఇదైతే తీసుకున్నాను ఆన్లైన్లో. ఈ విధంగా మిషన్కి అటాచ్ చేశాను అనమాట స్టిక్కరింగ్ అంతా. మీకు కూడా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను friends. Please subscribe my channel. Thanks for watching.
చూసారా అవుట్లుక్ ఎలా ఉందో, కొత్త మిషన్లా ఉంది కదా. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.